Praise the lord. సంఖ్యాకాండము 11వ అధ్యాయము 4వ వచనము. వారి మధ్యనున్న మిశ్రిత జనము మాంసాపేక్ష అధికముగా కనబరచగా ఇశ్రాయేలీలు మరలా ఏడ్చి, మాకు ఎవరు మాంసము పెట్టెదరు? ఐగుప్తులో మేము ఉచితముగా తినిన చేపలను, కీరకాయలను, దోసకాయలను, కూరాకులను, ఉల్లిపాయలను, తెల్లగడ్డలను జ్ఞాపకమునకు వచ్చుచున్నవి. ఇప్పుడు మా ప్రాణము సొమ్మసిల్లెను. ఈ మన్నా కాక మా కన్నుల ఎదుట మరి ఏమీ లేదని చెప్పుకొనిరి. ఐగుప్తు నుండి బయటకు వచ్చిన ఇశ్రాయేలీలతో కొంతమంది ఇశ్రాయేలీలు కాని ప్రజలు వారితో కలిసి బయటకు వచ్చారు. వీరినే మిశ్రిత జనము అని పిలుస్తారు. ఈ మిశ్రిత జనము దేవుని వాగ్దానం లేని ప్రజలు. ఐగుప్తు అంటే లోకము, పాపమునకు సాదృశ్యముగా మనము చెప్పుకుంటూ ఉంటాము కదా. దేవుని వాగ్దానము కలిగిన దేవుని ప్రజలుగా ఉన్నటువంటి ఇశ్రాయేలీలతో ఈ మిశ్రిత జనము బయటకు వచ్చారు. ఈ మిశ్రిత ప్రజలు ఇష్టాలు అన్నీ కూడా దేవునికి ఇష్టమైనవి కావు. వీరి ఆశలు, వీరి కోరికలు, వీరి బ్రతుకుట అన్నీ కూడా ఈ లోక సంబంధమైన, శరీర సంబంధమైన వాటి కొరకే అన్నట్లుగా వీరి వ్యక్తిత్వం ఇక్కడ మనకు కనబడుతుంది. వీరి సహవాసంలో ఇశ్రాయేలీలు కూడా దేవుని మీద సనుగుతూ వచ్చారు. ఐగుప్తులో తిన్నటువంటి ఆహార పదార్థాలను, మాంసమును వీరు ఈ మిశ్రిత జనము ఆపేక్షను కలిగి ఉన్నట్లు ఇక్కడ మనకు కనబడుతుంది. పాలు తేనెలు ప్రవహించే కనాను దేశమును దేవుడు ఇశ్రాయేలీలకు ఇవ్వటానికి వారిని ఐగుప్తు నుంచి విడిపించాడు. అటువంటి ఇశ్రాయేలీలు, వారితో ఉన్న ప్రజలు దేని గురించి ఆలోచించాలి? దేవుడు ఇస్తున్న శ్రేష్టమైన దేశం గురించి. అది అసలు ఎలా ఉంటుంది, అందులో ఏమి ఉంటాయో, అందులో ఎలా ఉంటామో, ఎప్పటికీ అక్కడికి వెళ్తామో అన్న ఊహలతో వాళ్ళు బ్రతకాలి. కానీ దీనికి విరుద్ధముగా ఎక్కడైతే బానిసత్వంలో బాధింపబడి శ్రమ పెట్టబడి ఉన్నారో ఆ వదిలి వచ్చిన స్థలంలో ఉన్న అనుభవాలను వారు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నట్లు ఇక్కడ మనము గమనించవచ్చు. ఈ దినములలో కూడా ఐగుప్తు సంబంధమైన ఈ లోకం నుండి రక్షించబడిన దేవుని ప్రజలు అని చెప్పుకునే ప్రజలలో కూడా ఇటువంటి మిశ్రితమైన వారినే, మిశ్రితమైన ఆలోచనల్ని మనం చూస్తూ ఉంటాము కదా. వారి ఆలోచనలు, వారి ఆశలు అన్నీ కూడా ఈ శరీర సంబంధమైన అవసరతల కొరకే, నశించిపోయే ఐగుప్తు లాంటి భూ సంబంధమైన వాటి కొరకే అన్నట్లుగా వారి ఆలోచనలు, వారి పని క్రియలు ఉంటూ ఉంటాయి. ఇటువంటి ఆలోచనలు కలిగిన మిశ్రిత జనుల సహవాసం వలన ఇశ్రాయేలు కూడా దేవుని మీద సనుగుతూ వచ్చారు. మనము చేసే సహవాసము మన మీద చాలా ప్రభావం అన్నది చూపిస్తుంది. అది మనలను పైకి తీసుకొస్తుంది, అది మనలను క్రిందకు కూడా పడివేయగలదు. సంఖ్యాకాండము 11వ అధ్యాయము 5వ వచనంలో ఇక్కడ ఇశ్రాయేలీయులు ఏమని అంటున్నారు అంటే, ఐగుప్తులో మేము ఉచితముగా తినినా అని వారు తిన్నటువంటి ఆహార పదార్థాల గురించి ఇక్కడ మాట్లాడుతున్నారు. అప్పటి వరకు భూమి మీద పుట్టినటువంటి ఎవ్వరూ తినలేనటువంటి దేవదూతలు మాత్రమే తినగలిగిన అతి శ్రేష్టమైన రుచిని కలిగిన పరలోకపు మన్నాను దేవుడు వారికి ఉచితంగా ఇస్తే ఈ ఆహారమును గురించి ఈ ప్రజలు గొప్పగా అతిశయముగా మాట్లాడటం లేదు. ఈ దినములలో కూడా పరలోకము నుండి పంపబడిన మన్నాకు సాదృశ్యంగా ఉన్నటువంటి దేవుని వాక్యమునకు విలువను ఇచ్చేవారు బహు కొద్ది మంది. చాలామంది దేవుని బిడ్డలు జీవాహారము నేనే అని పలికిన వాక్యమై ఉన్న ఆ దేవుని వాక్యమును వారి కష్టాలలో వారి బాధలలో నెమ్మదిని ఇచ్చే దేవుని వాక్యమును, వారి సమస్యలన్నింటినీ పరిష్కరించే దేవుని వాక్యమును వారు ధ్యానించేవారుగా, దానిని గొప్ప చేసేవారుగా, దాని మీద ఆధారపడేవారుగా, దానిని ఆశ్రయించేవారుగా ఉండకుండా దేవుని వాక్యమును అశ్రద్ధ చేసేవారుగా, గుర్తించని వారుగా, ప్రీతి లేని వారుగా ఉంటూ ఉండగా, ప్రియ దేవుని బిడ్డ, నీ తీర్మానం ఏమిటి? నీకు ఆనందమును, నీకు సంతోషమును, నీకు తృప్తిని, నీ సమస్త అవసరతలను తీర్చగలిగినటువంటి ఈ జీవాహారమై ఉన్న దేవుని వాక్యంపై నీవు ఆధారపడగలవా?